ముప్పై ఒకటవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో చివరి రోజు simha రాశి వారికి ఒక ఊహించని అంటే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఖచ్చితంగా వాటన్నింటికీ కూడా పరిష్కారం లభిస్తుంది. భార్యాభర్తల సమస్యలు కావచ్చు, ప్రేమ సమస్యలు కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, వ్యాపారంలో నష్టం రావటం కావచ్చు, మనశ్శాంతి లేకపోవటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, నరదృష్టి, సంతాన సమస్యలు, పెళ్లి కుదరకపోవటం, అనారోగ్య సమస్యలు, వాస్తు ఇంటి సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా ఉండకపోవటం. అంతేకాదు ఇంకా మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా సరే జ్యోతిష్యం చెప్పబడును. ఇక మీకు ఎటువంటి సమస్యలు అయినా ఒక్కసారి జ్యోతిష్యం చెప్పించుకోండి, మీ జీవితాన్నే మార్చుకోండి, ఖచ్చితంగా సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇక వీరి సెల్ నంబర్ వచ్చేసి seven double nine three four double two double eight six. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి, మీ సమస్యలను తొలగించుకోండి. శుభవార్త అనేది అందుతుంది. వీరు లైఫ్లో అస్సలు ఊహించినటువంటి ఒక గొప్ప శుభవార్త అనేది వస్తుంది. అయితే డిసెంబర్ ముప్పై ఒకటవ తారీఖు మంగళవారం రోజున ఈ యొక్క simha రాశి వారికి జీవితంలోని ఊహించని ఒక గొప్ప శుభవార్త ఏమిటి, అలానే వారికి మర్చిపోలేనటువంటి గొప్ప శుభవార్త ఏంటి, శుభ అశుభ ఫలితాలు ఏమిటి, ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. simha రాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని simha రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక ఈ యొక్క simha రాశి వారికి ఈ ఈ సంవత్సరంలో చివరి రోజు అంటే డిసెంబర్ ముప్పై ఒకటవ తారీఖు మంగళవారం రోజున ఊహించని ఒక గొప్ప శుభవార్త వస్తుంది. అంతేకాదు ఈ యొక్క అంటే simha రాశి వారికి ఇక జీవితం అనేది మారుతుంది. ఇరవై ఐదవ సంవత్సరం నుండి వీరు ఊహించని విధంగా వీరికి అదృష్టాలు కలిసి వస్తాయి. simha రాశి వారిని దూరం నుండి చూసినటువంటి వ్యక్తులు కొద్దిగా అంటే వీరు గంభీరత్వమైనటువంటి మనస్తత్వాలు అని వీరికి అంటే simha రాశి వారి యొక్క వ్యక్తిత్వం చాలా గంభీరమైనటువంటిది అని చాలామంది అనుకుంటూ ఉంటారు. నిజానికి వీరి యొక్క వ్యక్తిత్వం గంభీరమైనటువంటిది కాదు, చాలా నిర్మలమైనటువంటి మనస్తత్వం, చాలా మంచి వ్యక్తిత్వం. అంతేకాదు ఈ యొక్క ఈ యొక్క simha రాశి వారిది చాలా సున్నితమైనటువంటి మనస్సు. ఇక వీరి యొక్క మనస్తత్వం చాలా సున్నితమైనటువంటిది, గంభీరత్వానికి చెందినటువంటిది కాదు. కానీ ఈ simha రాశి వారిని దూరం నుండి చూసినటువంటి వ్యక్తులు కాస్త గంభీరంగా ఉంది, గంభీరత్వమైనటువంటి వాయిస్ అని. ఇక ఈ రాశి వారికి ఈ సమయంలో అనుకున్న పనులు అనుకున్న విజయాలను ఇస్తూ ఉంటాయి. ప్రతి పనిలో కూడా విజయం అనేది కలుగుతుంది. విజయవంతమైన జీవితం గడుపుతూ ఉంటారు.
గంభీరమైన మనస్తత్వం మాత్రం ఈ యొక్క simha వారిది అస్సలు కాదు. చాలా సున్నితమైనటువంటి మనస్తత్వం. బంధాలను బంధుత్వాలను కాపాడుకోవటానికి ఎంతైనా శ్రమ పడుతూ ఉంటారు simha వారు. ఇక ఈ రాశి వారికి డిసెంబర్ ముప్పై ఒకటవ తారీఖు మంగళవారం రోజున ఊహించని ఒక గొప్ప శుభవార్త అనేది మధ్యాహ్నం ఒకటి ముప్పై తర్వాత వస్తుంది. ఖచ్చితంగా ఈ ఒకటి ముప్పై తర్వాత simha వారికి వీరు జీవితంలో ఊహించని ఒక గొప్ప శుభవార్త అయితే శుభవార్త అయితే వినగలుగుతారు. తెలుసుకున్నారు కదా డిసెంబర్ ముప్పై ఒకటవ తారీఖు మంగళవారం రోజున simha వారికి ఏ విధంగా ఉంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.